ఏపీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఈరోజు భీమిలి దగ్గర సిద్ధం అనే తమ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. వాస్తవానికి ఈ కార్యక్రమానికి ఒక ముప్పై రెండు నియోజకవర్గాల నుంచి ముప్పై రెండు ముప్పై నాలుగు చుట్టుపక్కల అందరినీ అక్కడికి పిలిపించారు. వాళ్ళతో ఇంటరాక్షన్ కార్యక్రమం కూడా పెట్టారు. ఎగ్జిబిషను, కార్టూన్లు, చాలా భారీ తతంగం. సరే, ఆ కార్టూన్లలో కొన్ని అభ్యంతరకరంగా ఉన్నాయన్నది వాళ్ళు వాళ్ళ రాజకీయ అభిప్రాయాలు. కానీ ముఖ్యంగా ఇక్కడ మనం ఆయన మాట్లాడిన దాని గురించి తర్వాత ప్రస్తావించవచ్చు. కానీ ఆ భారీగా దాన్ని ప్లాన్ చేసిన తీరు, దాని ఎగ్జిక్యూషన్, ఇవన్నీ వైఎస్ఆర్ పార్టీలో తెర వెనుక ఎంత పని జరుగుతూ ఉంటుంది, అలాగే బయట విమర్శలు, నిరసనలు, ఆందోళనలు వీటన్నిటికీ ఎలా ఉన్నా తమ బేసు, తమ జనము, తమ యంత్రాంగము దాన్ని ఎలా వాళ్ళు క్రమంగా చేసుకుంటూ వస్తున్నారు అనేది అయితే ఒకటి అర్థమవుతుంది. ఏ పార్టీ అయినా సభలు లేకపోతే కార్యక్రమాలు, ప్రజలను చేరే విధానం, వీటిని తప్పకుండా తెలుసుకోవాలి, గమనించాలి ఇతరుల నుంచి. నేను చంద్రబాబు నాయుడు ఈరోజు చిత్తూరు జిల్లాలో, పాత చిత్తూరు జిల్లా, I mean పీలేరులో చేసిన ఆయన సభ, రాకాదల సభ, అది కూడా రీస్టార్ట్ అయింది, మధ్యలో అయిపోయింది. దాని గురించి నేను విడిగా మాట్లాడాను. నిజం చెప్పాలంటే అది మాట్లాడి జగన్ది మాట్లాడకపోతే మళ్ళీ అదొక సమస్య ఇప్పుడున్న మీడియాలో, అందుకే ఇప్పుడు మాట్లాడుతున్నాను. ఈ కార్యక్రమం తప్పకుండా చాలా భారీ ఎత్తున జరిగింది. ఇంకోటి, ఇప్పటి వరకు అభ్యర్థుల ఎంపిక, మార్పులు చేర్పులు, వేరే పార్టీలకు పోవడాలు, రాజీనామాలు, వీటన్నిటితో కొంచెం ఎదురుగాలి లాగా ఉంది జగన్ వైసీ వైఎస్ఆర్ పార్టీ అంటున్న పరిస్థితిలో ఒక్కసారిగా చాలా భారీగా, అంటే ఈ ప్రతిపక్షాల సభల కంటే కూడా భారీగా ప్లాన్ చేయడం ద్వారా ఆ మొత్తాన్ని కూడా కొంత న్యూట్రలైజ్ చేయాలి అనే ప్రయత్నం వైసీపీ చేసినట్టు కనిపిస్తుంది. అంతకంటే ముఖ్యమైన రాజకీయ అంశం ఒకటి ఉంది. ఇండియా టుడే సదస్సులో, కాంక్లేవ్లో నేను ఇప్పటికి చేసింది నాకు చాలా తృప్తిగా ఉంది, కావాలంటే ఏ క్షణంలో అయినా దిగిపోవడానికి సంతోషంగా దిగిపోతానని అన్న మాట చాలా దుమారం రేపింది. అంటే ఈయన ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, ఇప్పుడే చేతులు ఎత్తేసారు, ముందే ఒప్పుకున్నారు, ఇటువంటివి. సరే, రాజకీయాల్లో ప్రతిపక్షాలు ఎలాగో అంటాయి, ఏ పార్టీని అయినా, అది నిజమే. కానీ ఎన్నికల సమయంలో ఇలా అని ఉండకూడదు, జాగ్రత్తగా ఉండాలనే అభిప్రాయం వైసీపీ నాయకులు వచ్చిన ఒక మాజీ మంత్రి ఎప్పుడు మాట్లాడి ఆయన అంటున్నారు వాస్తవంగా కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి అని. సో దాన్ని కూడా ఇప్పుడు కొంచెం పూర్వపక్షం చేయడానికి, న్యూట్రలైజ్ చేయడానికి ఈరోజు సభను ఉపయోగించుకున్నారని చెప్పాలి. ఈరోజు సభలో జగన్ ప్రసంగాన్ని మనం చూస్తే అది బాగా కసరత్తు చేసినట్టుంది.
ఆయన మామూలుగా బటన్ నొక్కే సభలు వాటిలో ఎక్కువ మాట్లాడుతుంటారు, అందరూ కూడా దుష్ట చతుష్టయమని ఇంకోటి అని ఇట్లాంటివి దత్తపుత్రుడు అని కొన్ని అంటుంటారు. కానీ ఈరోజు వాటన్నిటినీ కలపడమే కాకుండా కురుక్షేత్రము, ఇది పాండవ సైన్యము, అవతలది కౌరవ సైన్యము, ఇవన్నీ చెప్పారు. చంద్రబాబు కూడా విచిత్రంగా కురుక్షేత్రం అనే అన్నారు. అంటే ఇద్దరు పోటా ప్రధాన ప్రత్యర్థులు కురుక్షేత్రాన్ని ప్రస్తావిస్తున్నారు అంటే రాష్ట్రంలో పరిస్థితి ఎలా ఉంటుందో ఎన్నికలు మనం అర్థం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ అందరూ నన్ను ఓడించడానికి చేతులు కలుపుతున్నారని జగన్ ప్రధానమైన ఆరోపణ, విమర్శ ఉంది కదా, అది ఎలాగో ఎన్నికల్లో ఉంటుంది. దానికి సమాధానంగా ఒక కొత్త అర్జున బాణం వేశారు. అంటే వీళ్ళందరూ కలిసి దుష్ట చతుష్టయమే కదా మహాభారతంలో, వాళ్ళందరూ పద్మవ్యూహం పడితే నేనేం బలిగాను, బలిగావడానికి నేను అభిమన్యుడిని కాదు, నేను అర్జునుడిని, నేను వీటన్నిటిని కూడా ఎదుర్కొంటాను అని చెప్పడం. అంటే ఒకటి తన మీద పద్మవ్యూహం పనబడిందని, తను ఒక విధంగా తీవ్రమైన సవాళ్ళని ఎదుర్కొంటున్నానని ఆయన గుర్తిస్తున్నారు అనమాట. దాన్ని అధిగమించగలనంటే నా దగ్గర దానికి కావాల్సిన విరుగుడు అవన్నీ కూడా ఉన్నాయనే మాట చెప్తున్నారు. పథకాలు అవన్నీ చెప్పారు. ఇంకా ఇతరమైనటువంటివి ప్రతిపక్షాలు ఎప్పటిలాగే వాళ్ళందరూ నేనేమో ఒక్కనే వెళ్తున్నాను, వా కానీ నాకు మీరందరూ స్టార్ క్యాంపెయినర్లుగా ఉన్నారు. స్టార్ క్యాంపెయినర్ అనే మాట ఇదివరకు ఆయన షర్మిలను గురించి, పవన్ కళ్యాణ్ గురించి అన్నారు కదా, చంద్రబాబు స్టార్ క్యాంపెయినర్లు. ఇక్కడ మీరు నా స్టార్ క్యాంపెయినర్లు అనడం ద్వారా ఒకటి ప్రజల మీద ఆధారపడతానని, రెండోది మీరే నాకు మద్దతు ఇవ్వాలని. సరే, ఆ పథకాలు రెండు లక్షల నలభై ఎనిమిది వేల కోట్లు ఈ విషయాలని కూడా చెప్పారు. ఇంకా ఇతర అంశాలు కూడా. ఇంకా నేను మూడు రాజధానులు ఉత్తరాంధ్రలో ఈ సభ ప్రారంభించారు. చంద్రబాబు యువగళం కూడా అప్పుడు ఉత్తరాంధ్రలోనే ప్రారంభించారు. అంటే ఉత్తరాంధ్రకు రెండు పార్టీలు కూడా ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాయో మనకు తెలుస్తుంది. జగన్కు సంబంధించి ఇది మరింత కీలకం. ఎందుకంటే పాలనా రాజధాని అక్కడ పెడతాను, డిసెంబర్ నాటికైనా వస్తానని ఒకటి రెండు సార్లు చెప్పి ఇప్పటివరకు వెళ్ళలేకపోయారు, బహుశా వెళ్ళలేరు ఇంకా. కానీ దాన్ని భర్తీ చేయడమే కాకుండా రాయలసీమలో తాము, కోస్తా జిల్లాలో జనసేన, తెలుగుదేశం కొంత ఆధిక్యతలో ఉంటాయి కాబట్టి ఉత్తరాంధ్రను గెలుచుకోవటం, తిప్పుకోవటం అనేది కీలకంగా భావిస్తున్నట్టు కూడా మనకు అర్థమవుతుంది. ఇంకా ప్రసంగంలో మిగతా అంశాల్లో పెద్ద తేడాలు కానీ లేదా అంత వివాదాస్పదమైనవి కానీ ఉన్నాయని చెప్పలేం. కానీ ఆ చెప్పాల్సినవన్నీ తను అనేవి అవన్నీ కూడా మొదలుపెట్టాడు. మళ్ళీ ఆ దత్తపుత్రుడు ఆ సిద్ధాంతాలు అవన్నీ కూడా మళ్ళీ చెప్పారు. కానీ నేను పథకాలతో ప్రజలతో ఉన్నాను, పేదలకు పెత్తందారులకు పోటీ, ఇట్లాంటి వాటివన్నీ కూడా ఆయన మళ్ళీ ఒకసారి వినిపించడం చూస్తాం. రెండో వైపున రాష్ట్రానికి రావాల్సినవి, కేంద్రం అన్యాయాలు, ఇట్లాంటి అంశాలు పెద్దగా పోలేదు. ఇవి ఆఖరికి ఉత్తరాంధ్రలో రాజధాని అంశాన్ని కూడా పెద్దగా ప్రాధాన్యత ఇచ్చినట్టు కనపడదు. ఏమైనా అటు అక్కడ చంద్రబాబు పీలేరులో సొంత జిల్లాలో చేస్తున్నప్పుడు ఈయన ఇక్కడ చేయటం అన్నది ఒక ప్రాధాన్యత కలిగిన అంశం. అటు చాలా వరకు ఐదు జాబితాలు విడుదల చేశారు. తాము మార్చాలనుకున్న వాళ్ళు, తీసేయాలనుకున్న వాళ్ళది అయిపోయినట్టే ఉంది వైసీపీలో. ఇంకొద్దిమంది ఉండొచ్చు, కానీ ఇంకా కొన్ని మార్పులు ఉండొచ్చు, అవి ఉంటాయి. చివరి రోజు నామినేషన్లు ఉపసంహరణ వరకు ఉంటాయి. కానీ ఇక్కడ అడ్వాంటేజ్ జనసేన తెలుగుదేశం ఇంతవరకు ఒక జాబితా కూడా విడుదల చేయనప్పుడు మేము చేస్తున్నాము, చేసేసి మేము ఎన్నికల ప్రచారం కూడా వెళ్తున్నాం, నాలుగు ప్రాంతీయ సభలు పెడతారని, అంటే ఒక్కో చోట ఇలా ముప్పై మందిని నలభై నియోజకవర్గాల నుంచి రప్పించడం, ర్యాంపులేసి కలుసుకోవటం మీ తతంగం అంటే ఓ భారీ ప్రణాళిక. అంటే ఈ రోజున్న మార్కెటింగ్ సమాజంలో చేస్తే చాలా భారీగా చేయాలి, లేకపోతే ఊరుకోవాలి తప్ప నామకార్థంగా లాంఛనంగా చేస్తే ఉపయోగం లేదన్న సూత్రాన్ని వైసీపీ పూర్తిగా పాటిస్తున్నట్టు కనిపిస్తుంది. వాళ్ళకి ఆ వనరులు కూడా ఉన్నాయి, అధికారం ఉంది కాబట్టి. ఏదైనా ఏపీలో నిజమైన రాజకీయ యుద్ధం, ఎన్నికల యుద్ధం ఇప్పుడు మొదలైందని మనం స్పష్టంగా చెప్పొచ్చు. ముందే నేను అర్జునుడిని ఇవన్నీ కూడా పటాపంచలు చేస్తానని చెప్పడం ద్వారా జగన్ నేను దిగిపోను, మిమ్మల్ని ఓడించి మళ్ళీ వస్తాను అనే ఒక మెసేజ్ ఇస్తున్నారు. ఇక దీని మీద ప్రతిపక్షాలు, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన రేపు ఏమంటాయి దాన్ని మనం చూడొచ్చు. ఏదైనా ఈ పోటీలు, ఈ పరస్పర వీటిలో ఉద్రేకాలు, వివాదాలు పెరగటం కాకుండా ఆరోగ్యకరమైన సమస్య ప్రధానమైన విధాన సంబంధమైన అంశాల మీద చర్చ జరగాలని, ప్రజలు ఒకసారి తీర్పుకు రావాలని మనం కోరుకుందాం.